హలో. ఈరోజు మనం ఆలూరు నియోజకవర్గంలో ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎంఆర్ఓతో రంజిత్ కుమార్ రెడ్డి గారిని కలవడం జరిగింది ఇక్కడ. సో సార్ గారితో మేము మాట్లాడింది ఏంటంటే, ఇక్కడ నాకు ముఖ్యంగా కొన్ని సమస్యల మీద, ల్యాండ్ ఇష్యూస్ పైన, నా దగ్గర కొన్ని ల్యాండ్ ఇష్యూస్ కూడా వచ్చాయి యాక్చువల్గా. ఆ ఇష్యూస్ పైన కూడా ఒకసారి అడ్రస్ చేయమని చెప్పాను యాక్చువల్గా. సెకండ్ థింగ్ వచ్చేసి మనకు వాటర్ స్టోరేజ్ పరంగా ల్యాండ్స్ ఎక్కడున్నాయి. సెకండ్ థింగ్ వచ్చేసి మనకు అటవీ శాఖ పరంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు మన జింకల్ ప్రాజెక్ట్ పెట్టాలంటే మనకున్న పాసిబిలిటీస్ ఏంటి, ఈ టాపిక్స్ మీద కూడా నేను కలవడం జరిగింది సార్ నెక్స్ట్. ఎందుకంటే నేను ఆల్రెడీ అధిష్టానానికి జింకల్ ప్రాజెక్ట్ గురించి, తాగునీరు గురించి మొత్తం ఎస్టిమేషన్ వేసి నేను ఉప ముఖ్యమంత్రి దృష్టికి ఆల్రెడీ సబ్మిట్ చేశాము. నా లెటర్ ప్యాడ్ మీద మేము మన తెర్నకల్ వెంకప్పగా జనసేన ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా సబ్మిట్ చేశాము. సబ్మిట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ కొంతమంది ఆఫీసర్స్ అందరు పెద్దలు కూడా మనకి ఇక్కడ ఎక్కడెక్కడ ల్యాండ్ ఉందని కూడా ఒకసారి అనుకున్నారు. అప్పుడు ఆ టైంలో కూడా కొంత దేవరగడ్డ దగ్గర 250 ఎకరాలు ఉందని చెప్పారు. సో ఆ డిస్కషన్ కూడా ఒకసారి క్లారిఫై చేసుకోమని చెప్పాము యాక్చువల్గా. సో ఇటు అరికేర సైడా, అటు సైడా, అలా ఇంకెక్కడ బెస్ట్ పాసిబిలిటీస్ ఉంటాయని కూడా అది ఒకటి. రెండవది వచ్చేసి డ్రింకింగ్ వాటర్ గురించి మనకు సమ్మర్ స్టోరేజ్ కావాల్సిన ప్లేస్ ఏంటి, ఆ టాపిక్స్ గురించి కూడా మనకి ఎల్ఎల్సీ నుండి హెచ్ఎల్సీ నుండి వాటర్ పాసిబిలిటీస్ కావాలంటే మనకున్న సోర్సెస్ ఏంటి. సో ఇప్పటికిప్పుడు మనకు ప్రాజెక్టులు నిర్మించాలంటే ఉన్న బడ్జెట్ కన్స్ట్రెంట్స్లో ఇప్పుడు ఆల్రెడీ మనము ఉన్న బడ్జెట్లో చేయాలనుకున్న కన్నా ఇప్పుడు మనకు సమ్మర్ స్టోరేజ్ కట్టించగలిగితే బాగుంటుందని చెప్పేసి దాన్ని కూడా నన్ను అడిగారు. సో దాన్ని కూడా మన ఎస్టిమేషన్ వేసాము. దాన్ని కూడా ప్లేస్ ఎక్కడెక్కడ దొరుకుతుందో కూడా కనుక్కున్నాము. అందుకనే ఇప్పుడు ఇక్కడ చెరువును కూడా లాస్ట్ టైం రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నారు. అసలు మనమే ధర్నా చేసి దాన్ని ఆపినాము. సో అక్కడ స్టోరేజ్ ఏమైనా వాటర్ ఫీజిబిలిటీ ఉంటే కూడా దాన్ని కూడా థింక్ చేయగలగాలి. సో ఇక్కడ నేను కోరుకునేది అంటే ప్రతి ఒక్కరికి ఆలూరు నియోజకవర్గంలో ముఖ్యంగా నేను ఒక జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గ్రామాలను పటిష్టం చేసుకోగలగాలి. దాంట్లో కాంప్రమైజ్ కాకూడదు. ఎందుకంటే కళ్యాణ్ గారు పదే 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 చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న ఎన్ఆర్జీసీఎస్ ఫండ్స్ కూడా నియోజకవర్గానికి మొత్తం మ్యాక్సిమం 10 కోట్లు శాంక్షన్ అయిపోయింది. ఎక్కడెక్కడ సీసీ రోడ్లు వేయాలి, బీటీ రోడ్లు వేసుకోవాలి, మనకు డ్రైన్స్ వేసుకోవాలని చెప్పేసి దాన్ని కూడా ఇప్పుడు ఎవరో పలానా వర్గానికి ఇంకో వర్గానికి కాదు. నేను కోరుకునేది కూడా రేపు అఫీషియల్గానే నేను అందరికీ మళ్ళీ మెసేజ్ పంపిస్తాను.
ఎన్నో గ్రామాలు చూశాను నేను. నేను 2016 నుండి తిరుగుతూనే ఉన్నాను. ఆల్మోస్ట్ 166 గ్రామాలు నేను అన్నీ తిరిగాను. చాలా గ్రామాల్లో తాగునీరు లేక మురికి కాలువలో బతుకుతున్నారు. సో ఒక కొన్ని కాలనీలకే రోడ్లు ఉంటాయి కానీ ఇంకో కాలనీకి ఉండదు. ఎందుకంటే ఊరైన తర్వాత అన్ని ఊర్లు బాగుపడాలనేది మా లక్ష్యం. దాంతో కూడా ప్రతి ఒక్క సీసీ రోడ్లది, ప్రతి ఒక్క రోడ్లతో పాటు ఆ డేటాను కూడా నేను తెప్పించుకుంటున్నాను. ఆల్రెడీ నేను డిస్టిక్ లెవెల్లో కూడా మాట్లాడుతున్నాను అధికారులతో కూడా. కంపల్సరీ ప్రతి గ్రామానికి పార్టీలకు అతీతంగా అభివృద్ధి జరగాలనేది మన లక్ష్యం. పలానా పార్టీనో పలానా వర్గమో కాకుండా గ్రామానికి ప్రాథమికంగా 3 సమస్యలైనా ఈ 5 ఇయర్స్లో మనం సాల్వ్ చేయగలిగితే we can give the best result అనుకుంటున్నాం మేము యాక్చువల్గా. సో నేను ఎందుకంటే పథకాల గురించి నేను మాట్లాడినా, ఎందుకంటే అది పార్టీ ఆటోమేటిక్గా మనకు ఎన్డీఏ కూటమి అది డిసైడ్ చేస్తుంది. సంపద సృష్టించి చేస్తామని చెప్పాము. అందుకే మేము వెంటనే ఇచ్చేసి ఇస్తామని చెప్పేసి కూడా చెప్పలేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. అందుకని మొన్న కూడా మెసేజ్ పెట్టాను నేను, అశ్వత్థామ కుంజరహ అన్నాను యాక్చువల్గా. ఎందుకంటే ధర్మరాజుకే తప్పలేదు మనం కురుక్షేత్రంలో. సో ఈరోజు మనము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసము ఒక సంపద సృష్టించి ఉద్యోగాలు కల్పించి పరిశ్రమలు కల్పించడానికి it takes time. So నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం 18 నెలలకు పైన టైం ఎక్కువ పడుతుంది గాడిన పడ్డానికి. సో దానికోసం కూడా ప్రజలందరూ కోఆపరేట్ చేయగలగాలి. ఆలూరు నియోజకవర్గంలో కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు కొంతమంది నాతో అన్నారు ఇక్కడ వర్గాలు ఉన్నాయి, ఎన్డీఏ కూటమి కలుపుకొని పోవడం లేదని చెప్పేసి. అలా ఏం లేదండి, నేను ప్రతి గ్రామంలోని తెలుగుదేశం కార్యకర్తలతో నాయకులతో నేను మాట్లాడుతున్నాను. ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు రేపు ఉండొచ్చు పోవచ్చు, ఎవరైనా కావచ్చు, నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు, టీడీపీలో కావచ్చు, ఎవరైనా కావచ్చు. నేను కోరుకునేది ఒకటే, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో తెలుగుదేశం పెద్ద మనుషుల్ని లేదంటే అన్నలు నేను కోరుకునేది ఒకటే నేను కోరుకునేది, నేను మీ బిడ్డల్నే, మీ కులాల్లోనే మీ బిడ్డల్నే నేను జనసేన పార్టీ నిలబెట్టాను. దాంట్లో కురువలు ఉన్నారు, బోయలు ఉన్నారు, మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ప్రతి కులంలో ఉన్నారు యాక్చువల్గా. సో మీ బిడ్డలు నిండు మనసుతో మీరు ఆశీర్వదించేసి నాయకులుగా తీర్చిదిద్దండి, కోఆపరేషన్ ఇవ్వండి. ఇది లర్నింగ్ పేస్, ఎందుకంటే జనసేన పిల్లలు కూడా ఇది లర్న్ చేసుకుంటున్నారు. It's time తీసుకుంటుంది.